ఎలిజబెత్ అనే ఒక యువతి ఒక చిన్న చర్చ్లో ఉండేది. ఆమె ఎవరూ చూడకుండా ప్రతిరోజూ చర్చ్ని శుభ్రం చేసేది. బెంచులు తుడవడం, నేల ఊడ్చడం, పూలు పెట్టడం. ఎవరూ ఆమె పేరు చెప్పలేదు. ఎవరూ ఆమెను ప్రశంసించలేదు. కాని ఆమె మనసు ప్రశాంతంగా ఉండేది. ఒకరోజు ఆమె అనుకుంది, నేను చేసే పని ఎవరికైనా అవసరమా? ఆ రాత్రి ఆమె ఈ వాక్యం చదివింది. మత్తయి 6:4. రహస్యములో చేసే పనిని దేవుడు బహిరంగముగా ప్రతిఫలిస్తాడు. ఆ మాట ఆమెను నిలబెట్టింది. కొంతకాలానికి చర్చ్లో ఒక కొత్త సేవ మొదలైంది. అందుకు బాధ్యతాయుతమైన, నమ్మకమైన వ్యక్తి కావాలి. పాస్టర్ అన్నాడు, ఎవరూ చూడకపోయినా ఎప్పుడూ నమ్మకంగా పనిచేసే వ్యక్తి కావాలి. అందరూ ఎలిజబెత్ని గుర్తుచేశారు. ఎలిజబెత్ ఆశ్చర్యపోయింది. దేవుడు నిశ్శబ్ద సేవను కూడా మర్చిపోడని ఆమె తెలుసుకుంది. అప్పుడు మరో వాక్యం నిజమైంది. మత్తయి 25:21. నీవు కొద్దిలో నమ్మకముగా ఉన్నావు, నేను నిన్ను ఎక్కువ మీద నియమిస్తాను. ప్రియులారా, మనము చాలాసార్లు ఇలా అంటాం, ఎవరూ చూడటం లేదు, నా పని విలువలేనిదా, ఇది అవసరమేనా? కాని దేవుడు చెప్తున్నాడు. మత్తయి 25:21. నీవు కొద్దిలో నమ్మకముగా ఉన్నావు, నేను నిన్ను ఎక్కువ మీద నియమిస్తాను. ప్రియులారా, మనము చాలాసార్లు ఇలా అంటాం, ఎవరూ చూడటం లేదు, నా పని విలువలేనిదా, ఇది అవసరమేనా? కాని దేవుడు చెప్తున్నాడు, నీవు కొద్దిలో నమ్మకముగా ఉన్నావు, నేను నిన్ను ఎక్కువ మీద నియమిస్తాను. మనుష్యుడు చూడకపోయినా దేవుడు చూస్తాడు. మనుష్యుడు మర్చిపోయినా దేవుడు మర్చిపోడు. నిశ్శబ్ద సేవ పరలోకంలో గొప్పగా లెక్కించబడుతుంది.